ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా మారిన ఐదు కొత్త రూల్స్ ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఒకటిన అనగా రెండు వేల ఇరవై ఐదు కొత్త నియమాలు, అదే కొత్త రూల్స్ అనమాట. రెండు వేల ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలాంటి రూల్స్ ఉన్నాయి, ఇక మార్పులు చేర్పులతో పొదుపు మీ జేబు నుంచి దైనందిన జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి కాబట్టి డబ్బు. ఒకటి గ్యాస్ సిలిండర్ ధరలు అన్నమాట. సో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల కూడా సవరిస్తుంటారు. ఆయిల్ కంపెనీలు దేశీయ గ్యాస్ ధరలు కూడా చాలా కాలం స్థిరంగా అయితే ఉన్నాయన్నమాట. కానీ వాణిజ్య వాణిజ్య సిలిండర్ ధరలు వచ్చేసి సవరించింది. నేడు బుధవారం అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సిలిండర్ మరింత ఖరీదైనవిగా మారాయన్నమాట. చమురు అదేవిధంగా మార్కెటింగ్ కంపెనీలు పంతొమ్మిది కిలోల సిలిండర్ ధరను వచ్చేసి పదిహేను రూపాయలకైతే పెంచారు. ఇక రైల్వే టికెట్ బుకింగ్ కోసం కొత్త నియమాలకు సంబంధించి ఇప్పుడు ఆన్లైన్లో రిజర్వేషన్ ప్రారంభమైన మొదటి పదిహేను నిమిషాల్లో పూర్తి ఆధార ధృవీకరణ ఉన్నవారు మాత్రమే టికెట్ బుక్ చేసుకోగలరు. గతంలో ఈ నియమం తాత్కాలిక టికెట్లకు మాత్రమే వర్తించేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం ఇది సాధారణ రిజర్వేషన్లకు కూడా వర్తిస్తుంది. సో యూపీఐ సేకరణ సంబంధించి అభ్యర్థన నిలిపివేత. సో మీరు ఇకపై యూపీఐ ఏదైతే ఉందో యాప్లో ఎవరిని నేరుగా డబ్బు అభ్యర్థించలేరు. మోసాన్ని నిరోధించడానికి ఎన్పిసిఐ అనేది ఫీచర్ని తీసుకొచ్చిందనమాట. ఈ ద్వారా చెల్లింపుల పరిమితి నేటి నుండి అంటే మీరు యూపీఐని ఉపయోగించి ఒకేసారి కనుక ఐదు లక్షల వరకు మనం ఈజీగా పంపుకోవడానికి ఛాన్స్ ఉంది. గతంలో ఒక లక్ష వరకు అయితే ఉంది. కానీ ఇది వ్యాపారాలు పెద్ద కొనుగోలు చేసే వారికి కూడా ఇది లబ్ధి అనేది ప్రయోజనం చేకూరుతుంది అనమాట. ఇక యూపీఐ ఆటోపే సర్వీస్ సంబంధించి ఇప్పుడు మొబైల్ రీఛార్జ్ సంబంధించి అదేవిధంగా విద్యుత్ ఏదైతే అదేవిధంగా నీటి బిల్లులు లేదా సబ్స్క్రిప్షన్ల కోసం కూడా యూపీఐలో ఆటోపే అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది అనమాట. చెల్లింపులు తీసేసిన తర్వాత ప్రతిసారి మీకు నోటిఫికేషన్ కూడా అందిస్తుంది. ఎన్పిసిఐ కనీస సహకారం అయితే ఉంటుంది. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఇప్పుడు నెలవారీ కనీస పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు నిర్దేశించింది. ఇది గతంలో ఐదు వందల రూపాయలకి అయితే ఉండేదన్నమాట. ఇక ఏడవది వచ్చేసి ఎన్పిసిఐకు కొత్త టైర్ సిస్టమ్. నేటి నుండి ఎన్పిసిఐకి రెండు ఎంపికలు అయితే ఉంటాయని చెప్పి చెప్పడం. టైర్ వన్ పదవి విరమణ మరియు పన్ను ప్రయోజనాలతో, టైర్ టూ వచ్చేసి సౌకర్యవంతమైన ఎంపిక కానీ పన్ను మినహాయింపు అయితే లేదు. పెన్షన్ స్కీమ్ సంబంధించి కొత్తగా పిఆర్ఏఎన్ అన్న ఏదైతే నంబర్ను తెరవడానికి ఇప్పుడు ఈ పిఆర్ఏఎన్ కిట్కు సంబంధించి పద్దెనిమిది ఖర్చు అవుతుందన్నమాట. ఎన్పిసిఎస్ లైట్ కస్టమర్ల కోసం ఈ ఫీజు నిర్మాణం సరళీకృతం అయితే చేశారనమాట. అదేవిధంగా N P C S hundred percent equity ఆప్షన్ను ప్రభుత్వేతర పెట్టుబడులు తమ మొత్తం నిధులు స్టాక్ మార్కెట్లతో పెట్టుబడి పెట్టవచ్చు అని చెప్పేసి రాబడి ఎక్కువగా ఉండవచ్చు, కానీ ప్రమాదం కూడా మెరుగవుతుందన్నమాట. ఇక పది పథకం ఫ్రేమ్వర్క్. ఇప్పుడు మీరు మీ మీరు ఒకే పిఆర్ఎన్ నంబర్ను ఉపయోగించి వివిధ సిఆర్ఏల కింద పథకాలను అమలు చేయవచ్చు. ఇది పెట్టుబడిదారులకు ఎంపిక అయితే అందిస్తుంది అనమాట. ఆన్లైన్లో గేమింగ్ పైన కఠిన నియమాలు ఉంటాయి. నేటి నుండి అన్ని ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు ప్రభుత్వ లైసెన్స్ పొందడం తప్పనిసరి. ఇక రియల్ మనీ కూడా గేమింగ్ పాల్గొనడానికి మీకు పద్దెనిమిది సంవత్సరాల నిండి అయితే ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా రూల్స్ అనేది మారాయన్నమాట. అదేవిధంగా ఆర్బీఐ ద్రవ్య కమిటీ నేడు సమావేశం. ఇక రెపో రేటు తగ్గితే గృహ, కారు రుణాలు ఈఎంఐలు చౌకగా మారవచ్చు. ఒకవేళ రుణాలపైన వడ్డీ రేటు తగ్గిస్తే ఇప్పటికి నుండే అమలు కావచ్చు అనమాట.